అండ్ ఒక బృహత్తరమైన కార్యక్రమం తీసుకోవాలని మేము ప్రజా సంక్షేమాన్ని ఉద్దేశాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు మేలు చేయాలి, ప్రజలకు ప్రభుత్వానికి మధ్యగా వారధిగా ఉండి నడిపించాలని ఐదు సంవత్సరాల నుంచి మేము అవిరామం పోరాటం చేస్తూ వస్తున్నాం. చాలా ఆటుపోట్లను ఎదుర్కొంటున్నాం. సీఎంలను పోయిన గవర్నమెంట్లో సీఎం అండ్ మినిస్టర్లతో మరి కవర్ చేస్తూ వస్తున్నాం, వినతి పత్రాలు ఇస్తూ వస్తున్నాం. అండ్ ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్లో కూడా సీఎం కాడ నుంచి అందరు కేబినెట్ మినిస్టర్లకు పది మందికి వినతి పత్రాలు సమర్పిస్తూ వస్తున్నాం. అయినా ఫలితం దక్కట్లేదు. నిరుత్సాహపడకుండా మరి సమాజంలో మేమంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకోవాలని ఆశపడుతూ ఉన్నాం. మీ యొక్క ఆశీర్వాదం మరి మీడియా మిత్రులందరూ, యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, మిత్రులందరూ మా యొక్క శ్రమను కూడా మీరు గుర్తించి, మా శ్రమను కూడా మీరు ఆలోచించి మేము ప్రజల పక్షాన ప్రజల కోసం కొట్లాడుతున్నాం అనేటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశాన్ని మీరు గ్రహించి కొద్దిగా మమ్మలను మీరు కూడా ఆశీర్వదించాలని, మీరు కూడా మమ్మలను సమాజంలో నిలబెట్టాలని ఈ బ్యానరు ఎంఎస్ఎంఈ అనేటువంటిది, ఎం అంటే micro small medium entrepreneurs. Micro small medium entrepreneurs అంటే ఉద్దేశం ఏంటంటే పెద్ద పరిశ్రమల కాడ నుంచి చిన్న వ్యాపారాల వరకు కూడా ఇమిడి ఉన్నటువంటి ఎంఎస్ఎం. ఇప్పుడు కేంద్రంలో ఒక కేంద్ర మంత్రి ఉంటారు, కేంద్ర ప్రభుత్వంలో నుంచి ఆదేశాలు ఉంటాయి. ఈ యొక్క తెలంగాణలో కూడా రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఎంఎస్ఎంఈ న్యూ పాలసీ అనేటువంటి టైటిల్ తీసుకొచ్చారు. ఇంకా దాంట్లో వాళ్ళు అమలు చేయట్లేదు. కాబట్టి మరి మీరందరూ మాకు సహకారం అందిస్తారని ఆశపడుతున్నాను. మా గురువుగారు స్టేజ్ మీదకి రావాలి దయచేసి. తిరుపతి గారు మా యొక్క సలహాదారు. అయితే దీనికి సంబంధించినటువంటి విషయము మా కమిటీ మెంబర్స్ ఒక్కొక్కరు రెండు రెండు నిమిషాలు మాట్లాడతారు. ఫుల్ కవరేజ్ నేను మాట్లాడతాను. దయచేసి మీరు సహకరిస్తారని మిమ్మల్ని కోరుకుంటున్నాను. మరి ముందుగా మా మరి మహిళ ఎవరైతే ఉన్నారో ఈమె మాధవి గారు. పెద్ద ఆయన చెప్పిన రీతిగా చాలా సమస్యలను ఎదుర్కొంటున్నటువంటి సామాన్య ప్రజలు, సామాన్య జనం, వీరి గురించి ఎవరు పట్టించుకోరు, ఎవరు అడగరు. అసలు ఏ ఎమ్మెల్యేను ఏ మినిస్టరో రికమెండ్ చేసి ఫోన్ చేస్తే తప్ప వాళ్ళు స్పందించరు. అసలు బ్యాంకులకు రికమెండ్ చేసే వాళ్ళే లేరు. బ్యాంకులు డబ్బులు ఇవ్వకపోతే, బ్యాంకులు లోన్ ఇవ్వకపోతే ఆర్థికంగా ఒక వ్యక్తి ఉన్నతమైన చదువులు చదివినా ఒక ఇండస్ట్రీ పెట్టుకోవాలన్నా, ఒక ఫ్యాక్టరీ పెట్టాలన్నా, లేదా ఒక వ్యాపారం పెట్టాలన్నా, తన ఉద్యోగం రాక ఏదన్నా చేసుకుందామన్నా బ్యాంకులు పెద్ద ఆయన చెప్పినట్టుగా సిబిల్ స్కోర్ అని, నీకు షూరిటీ సెక్యూరిటీ లేదని, ఇంకేదో కారణాలు చెప్పి పెండింగ్ పెడతా ఉన్నారు, నిరుత్సాహపరుస్తూ ఉన్నారు, చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు.
కాబట్టి మరి సిబిల్ స్కోర్ అనేది ఎవరు పెట్టారు? సెంట్రల్ గవర్నమెంట్ పెట్టింది. సిబిల్ స్కోర్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ బ్యాంకింగ్ సిస్టమ్ పెట్టింది అని అంటే సెంట్రల్ గవర్నమెంట్కి ఏ ఉద్దేశం ఉంది? ఎవరి కోసం పెట్టింది సిబిల్ స్కోరు? ఎవరికి ఉపయోగపడుతుందా సిబిల్ స్కోర్ అంటే డబ్బున్న వాళ్ళకు మాత్రమే ఉపయోగపడేటువంటి సిస్టమ్ స్కీము వాళ్ళు తీసుకొచ్చారు సిబిల్ స్కోర్ అనేటువంటి. మరి పేదవాడి కోసం కాదే. మరి పేదవాడికి సిబిల్ స్కోర్ ఎక్కడ ఉంటుంది? ఎవరికైనా అనాదిగా వస్తున్నటువంటి గ్రామీణ ప్రాంతం నుంచి తీసుకుంటే డబ్బులు ఉంటే కుండలల్లోనో ఎక్కడనో ఏదో ఉన్న దగ్గర పెట్టెలలోనో ఇప్పుడున్నటువంటి జనరే టెక్నాలజీ జనరేషన్లో అల్మార్లో దాచుకుంటున్నారు. కానీ బ్యాంకులో అకౌంట్లో ఓపెన్ చెయ్యాలి అనే సిస్టమే తెలియనటువంటి గ్రామాలలో పేద ప్రజలు ఉన్నారు. వాళ్ళకి సిబిల్ స్కోర్ అంటే తెలుసా? వారికి బ్యాంకు రూల్స్ తెలుసా? బ్యాంక్ సిస్టమ్ తెలుసా? మరి అలాంటప్పుడు ఈ సిబిల్ స్కోర్ ఎందుకు పెట్టారు అంటే ఆర్థికంగా సామాజికంగా మనిషిని అనగదొక్కడమే వీళ్ళు ప్రధాన అంశంగా తీసుకున్నారని నేను భావిస్తా ఉన్నాను. కాబట్టి మరి ఇప్పుడు ఈ సిబిల్ స్కోర్ అనేటువంటి దాన్ని <clears throat> ఎందుకు ప్రధానంగా తీసుకున్నారు? నేను ఒకటే అంటున్నాను, state level banking committee chairman ఉన్నాడు. అన్ని బ్యాంకులకు కలిపి ఏ బ్యాంకు లీడింగ్ ఎక్కువ ఉంటుందో, ఏ బ్యాంకు బాగా ఎక్కువ డబ్బు లోన్లు అప్పులు ఇచ్చి ఎక్కువ బాగా డబ్బు సంపాదిస్తుందో ఆ బ్యాంకు <clears throat> ఆ బ్యాంకు మనిషిని చైర్మన్గా పెడతారు. ఇవాళ మన తెలంగాణ స్టేట్లో బ్యాంక్ స్టేట్లో చైర్మన్ ఉన్నాడు. మరి చైర్మన్ ఎంఎస్ఎంఈల కమిటీల ఇన్ఛార్జీలు ఉన్నారు బ్యాంకులలో. ఈ ఇన్ఛార్జీలు ఏం పని చేస్తున్నారు అంటే సిబిల్ స్కోర్ను ఫాలో చేయాలి. అరే అయ్యా, సిబిల్ స్కోర్ కాదు, సిబిల్ స్కోర్ కాదు, ఎవరు పెట్టుకున్నారు సిబిల్ స్కోరు? మీరు బ్యాంకులు ఎందుకు పెట్టారు? ఎవరి కోసం బ్యాంకులు పెట్టారు? ఎందుకోసం బ్యాంకులు పెట్టారు? ఎవరితో వ్యాపారాలు చేస్తున్నారు? ఎవరితో మీరు సమాజంలో పనిచేస్తున్నారు? అది గ్రహించండి. మీరు ఒక నిరుద్యోగి కానీ, ఒక పేదవాడు కానీ, ఒక ఇండస్ట్రియల్ పెట్టాలని కానీ, ఒక చదువుకున్నవాడు కానీ, ఎవరైనా పేదైనా వ్యాపారం చేసుకుందామంటే ఏదో ఒక కారణం మీద అణిచివేయాలనేటువంటి విధానాన్ని ఎవరు చెప్తే చేస్తున్నారు మీరు. ఖబర్దార్, నేను హెచ్చరిక అనుకోండి, మీరు వార్నింగ్ అనుకోండి, మీరు ఏదన్నా అనుకోండి, ఒకవేళ సిబిల్ స్కోర్ను తక్షణమే ఎత్తేయండి. సిబిల్ స్కోర్ అనేటువంటి దాన్ని తక్షణమే ఎత్తేయండి. మీరు, మేము హెచ్చరిస్తున్నాం. ఒకవేళ సిబిల్ స్కోర్ అనేది ఎత్తేయకపోతే మీ బ్యాంకుల ముందు ధర్నాలు చేస్తాం, మీ బ్యాంకుల ముందు ధర్నాలు చేస్తాం, అవసరమనుకుంటే రసరోకాలు చేస్తాం. మమ్మల్ని సామాజికంగా ఆర్థికంగా ఎదగకుండా ఎస్సీ ఎస్టీ బీసీలను ఎదగకుండా చట్టాన్ని తీసుకొచ్చి మమ్మల్ని ఎందుకు మీరు ఇబ్బంది పెడుతూ ఉన్నారు? చైర్మన్ గారికి హెచ్చరిక జారీ చేస్తున్నాను. మీరు బ్యాంకర్స్ మేనేజర్లకు, ఏజీఎంల డీజీఎంలకు మీరు ఆదేశాలు ఇవ్వండి. షూరిటీ సెక్యూరిటీ లేకుండా షూరిటీ సెక్యూరిటీ లేకుండా లోన్లు ఇవ్వాలి ఎస్సీ ఎస్టీ బీసీలకు అని చెప్పి రిజర్వ్ బ్యాంక్ గైడ్లైన్స్. ఇది కేంద్రంలో ఉన్నటువంటి పార్లమెంటులో బిల్లు వేసిన తర్వాత ఇది రిజర్వ్ బ్యాంకులకు రూల్ వస్తుంది. రిజర్వ్ బ్యాంకులు ఈ యొక్క గైడ్లైన్స్ ఫాలో చేయాలి. మారుమూల గ్రామాల్లో ఉన్న బ్యాంక్ మేనేజర్ల వరకు కూడా ఈ గైడ్లైన్స్ వెళ్ళాలి. వెళ్తుంది, కానీ గైడ్లైన్స్ తో పనిచేస్తున్నారా బ్యాంకర్స్? లేదే.
గైడెన్స్తో పనిచేయట్లేదు వాళ్ళు. అస్తమానం ఏంటంటే ఎప్పుడో తాత ముత్తాత నైజాం కాలంలో ఎవడో ఎస్సీ వాడు లోన్ తీసుకొని కట్టలేదంట. అది ముందలేస్తారు పోంగ ఏమంటారు అంటే ఎస్సీ లోన్ కట్టరయ్యా, మీరు మెయింటైన్ చేయరయ్యా, బ్యాంకు రూల్ మీకు తెలియదయా, మీకు సిస్టమ్ తెలియదయా అనేటువంటిది ముందు వేసుకుంటున్నారు. నేను చాలా వరంగల్లో నేను బెదిరించాను, నల్గొండలో బెదిరించాను, నేను దేవరకొండలో బెదిరించాను, హైదరాబాద్లో బెదిరించాను. బ్యాంకులను బెదిరించి లోన్ ఇప్పేయాల్సి వస్తుంది. కొమ్ములిరిచి కొమ్ములిరిచి ఒకవేళ లోన్ ఇవ్వకపోతే మేము ఇవ్వు, లోన్ ఇవ్వకపోతే మేము ఇవ్వు, ఎందుకు ఇవ్వవో కారణం చెప్పి మేము ఇవ్వు, మేము ఎక్కడ కొట్లాడ అక్కడ కొట్లాడతామని చెప్పి అడుగుతున్నాం. మా బ్యానర్ పనిచేస్తూ ఉంది, మేము పోరాటం చేస్తూ ఉన్నాం. మేము గ్రౌండ్ పరంగా అని అనుకుంటున్నారేమో ఈ బ్యాంకర్స్, కానీ మేము గ్రౌండ్లో లేం, ప్రభుత్వంలో గుర్తింపులో ఉన్నాం, ప్రభుత్వంలో మేము మంచి మేలు రకమైనటువంటి సేవలో ఉన్నాం. బ్యాంకర్స్ ఫస్ట్ మాత్రం ఈ వేదిక ద్వారా, మీడియా ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అనుకుంటా, హెచ్చరిక చేస్తున్నాను కూడా అనుకుంటా. కాబట్టి మీరు ఏదన్నా తీసుకోండి, లోన్లు అందరికీ ఇవ్వాలి, సిబిల్ స్కోర్ ఎత్తేయాలి. మీరు కండిషన్స్ లేకుండా, షూరిటీ సెక్యూర్ లేకుండా ప్రశాంతంగా నిరుద్యోగులకు కానీ వ్యాపారస్తులకు కానీ లోన్లు ఇవ్వాలని మేము పెట్టుకున్నాం. ఇక పోతే దీనికి ఏంటంటే కేవలం పేపర్లో మాత్రమే ఈ మినిస్టర్లు చెప్తుంటారు, సీఎం గారు చెప్తుంటారు, ఆర్థిక మనిషి చెప్తుంటారు, ఎమ్మెల్యేలు దాన్ని ఆ అని చెప్పి చెవులు ఊపుతుంటారు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు. ఇది కాదు. మీరు కాన్స్టిట్యున్సీలో గెలిచినప్పుడు ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు, మీ కాన్స్టిట్యున్సీలో ఎన్ని ఇండస్ట్రీస్ ఉన్నాయి, మీ కాన్స్టిట్యున్సీలో నిరుద్యోగుల సమస్యలు ఏంటి, మీ కాన్స్టిట్యున్సీలో ప్రజలు ఎలా ఉన్నారు అనేటిది గాలికి వదిలేసి ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారంటే వర్తమానం సీఎం గారు అపార్ట్మెంట్ కోసం, సెక్రటరియట్లో మినిస్టర్ల దగ్గర కోసం, లేదంటే కబ్జాలు పెట్టి భూములు సంపాదించుకోవాలి, మళ్ళీ ఓట్లలో గెలవాలంటే డబ్బు సంపాదించాలి, ఎలాగా ఆర్థికంగా ఎదగాలనే దాని మీదనే ఈ ఎమ్మెల్యేలు మనసు పెట్టారు తప్ప ప్రజా సమస్యలు పట్టించుకోవట్లేదు. ఇది కరెక్ట్ కాదు, ఎమ్మెల్యేలు అందరూ గ్రహించాలి, ఇది కరెక్ట్ కాదు. ప్రజాక్షేమాన్ని కోరండి. నిరుద్యోగులకు నిరు ఫ్యాక్టరీలలో, ఇండస్ట్రీలలో లోకల్ నాన్ లోకల్ వాళ్ళు వచ్చి నిండిపోతున్నారు. లోకల్ వాళ్ళకు ఉద్యోగాలు లేవు, చదువుకొని రోడ్ల మీద తిరుగుతున్నారు, దొంగలుగా మారుతున్నారు. మరి ఎంతో మంది ఇబ్బందులు పడతా ఉన్నారు, యువత పెడదారి పడతా ఉంది. దీనికి కారకులు ఎవరు అంటే ప్రజా పరిపాలన చేసే నాయకులు, ప్రభుత్వ అధికారులు కారణం అని చెప్తా ఉన్నా. కాబట్టి ఇవన్నీ మానుకొని మీరు ప్రజాక్షేమాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇందాక మా సోదరిమణి చెప్పింది, గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో పంతొమ్మిది వరకు, పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు.